అయితే రండి, భలే టేస్టీ అయిన ఈ Hong Kong style egg noodles చేసుకుందాం. దీనికోసం నీళ్లలో కొద్దిగా ఉప్పు వేసి మరగనివ్వాలి. నీళ్లు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి noodles వేసుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు noodles ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్లు వడకట్టి noodles వేడిపైన ఇంకా మెత్తగా అవ్వకుండా చల్లటి నీళ్లతో కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత సాస్ కోసం ఒకటిన్నర టేబుల్ స్పూన్ల సోయా సాస్, ఒక టేబుల్ స్పూన్ నువ్వుల నూనె, ఒక టీ స్పూన్ బ్రౌన్ షుగర్, రెండు టీ స్పూన్ల నీళ్లు పోసి కలుపుకొని రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత రెండు కోడిగుడ్లను తీసుకుని కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి వేసి విస్క్ చేసి ఉంచుకోవాలి. కడాయిలో కొద్దిగా నూనె, గుడ్లు మిశ్రమం వేసి సన్నగా ఆమ్లెట్లా కుక్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఇలా ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి కడాయి పెట్టుకుని నువ్వుల నూనె, తరిగిన అల్లం, వెల్లుల్లి, అర టీ స్పూన్ మిరియాల పొడి వేసి వేపాలి. తర్వాత ఒక బౌల్లో బీన్స్ ముక్కలు, పొడవగా తరిగిన క్యాప్సికం ముక్కలు వేసి కలుపుకోవాలి. అలానే సన్నగా తరిగిన ఉల్లికాడలు, చిటికెడు ఉప్పు వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న noodles ముందుగా చేసి పెట్టుకున్న సాస్ మిశ్రమం వేసి noodles విరిగిపోకుండా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఫైనల్గా ఉల్లికాడలు కట్ చేసుకున్న ఆమ్లెట్ ముక్కలు వేసి కలుపుకుంటే భలే టేస్టీ అయిన Hong Kong style noodles ready. చేసిన వెంటనే బాగా వేడివేడిగా తింటే అబ్బా అద్రింది.